ఉమెన్స్ కి ఫ్రీ బస్సెస్ ఫ్రీ బస్సెస్ అంటున్నారు కానీ అసలు నేను సేవ్ చేసే ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ నేను పెట్టే ఆటోలకే అయిపోతుంది. ఇప్పుడు నేను ఖుషి బస్సులో ఎక్కడికి వెళ్తున్నామంటే మా చెల్లి దగ్గరికి వెళ్తున్నా. అసలు చాలా రోజులైంది మా చెల్లిని చూసి అండ్ ఆ పిల్లతో టైం స్పెండ్ చేసి అని. నిజంగా మనం పాస్ట్ డేస్ ని ప్రెసెంట్ లోకి తీసుకురాలేము. అందుకే కాలేజ్ లో ఉన్నప్పుడే హాస్టల్ లైఫ్ ని కూడా బాగా ఎంజాయ్ చేయాలి. ఇంకా మా కుషమ్మ మాత్రం హాస్టల్ బెడ్స్ మీద ఓన్ ఎగరేస్తుంది. ఇంకా పెన్సిల్ దొరికితే గోడల మీద గీకేస్తుంది. అది ముందుగానే కొంచెం హాస్టల్ రూమ్ కొత్తది కానీ నెక్స్ట్ టైం అయిపోయింది కాబట్టి ఇంకా తినడానికి రెస్టారెంట్ కి వచ్చాము. ఇది వచ్చేసి కాలేజ్ దగ్గరే ఉంటుంది, విజార్డ్ రెస్టారెంట్ అని. నేను ఇంటి దగ్గర ఉన్న మాత్రం మా చెల్లి తలకాయ తినేస్తుంది, ఇక్కడికి పోదాం ఇక్కడికి పోదాం మా కాలేజ్ దగ్గరికి వచ్చినప్పుడు అని. ఏమంత స్పెషల్ అని ఇక్కడ ఇంకొచ్చేసాము. మేము వెళ్ళగానే అసలు ఫుల్ జనాలు ఉన్నారు. మాకు కొంచెం సేపు తర్వాత మళ్ళీ దొరికింది సీటింగ్ కూడా. ఫస్ట్ చికెన్ మ్యాంచెస్ సూప్ ఆర్డర్ చేసుకున్నాము వన్ బై టూ, కానీ అందులో సాల్ట్ లేదు. మళ్ళీ సాల్ట్ వేసుకున్నాక కొంచెం పర్లేదు. నెక్స్ట్ డ్రాగన్ చికెన్ ట్రై చేసాం, బాగుంది. And gongura chicken biryani try చేసాం for the first time, taste బాగుంది. బట్ అన్ని ఎముకలు ఇచ్చారు. మీరు ఎప్పుడైనా చిత్తూరు ఈ రెస్టారెంట్ విజిట్ చేశారు? చేసింటే కామెంట్ చేసేయండి.